హాయ్, హలో, నమస్తే. నేను మీ Mani. Welcome to the channel of Atchiyamma gari Manavadu. So ఈ రోజు స్పెషల్ ఏంటంటే సలివిడి తయారు చేయడం ఎలా. యాక్చువల్లీ సలివిడి అనేది ఏవైనా శుభకార్యాలకు మాత్రమే చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఈ సలివిడి చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మా పెద్ద చెల్లి వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు. అందువల్ల అమ్మగారి ఇంటి తరపు నుంచి సారీ పెట్టాలి కాబట్టి అందుచేత సలివిడి అనేది చేస్తున్నాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని స్టవ్ ముట్టించి ముందుగా ఒక గీ ప్యాకెట్ తీసుకుంటున్నాం. ఆ గీ అంతా ఒక బౌల్లో తీసుకోవాలి. ఎండు కిస్మిస్ ప్యాకెట్, మనం ముందుగా తీసుకున్న ఎండు కిస్మిస్ని బౌల్లో బాయిల్ చేసుకోవాలి విత్ గీతో. ఇలా లైట్ గోల్డిష్ కలర్లో వచ్చేలా వేపుకోవాలి. ఫ్రై చేసుకున్న జీడిపప్పు, అలాగే ముదురు కొబ్బరికాయని సన్నంగా కోసుకోవాలి. సన్నంగా కోసుకున్న తరువాత వాటిని లైట్ గోల్డిష్ కలర్లో వచ్చేలా వేపుకోవాలి. లైట్ గోల్డిష్ కలర్లో రావాలి అంటే సిమ్మిలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. యాలకులను షుగర్తో మిక్సీ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నవన్నీ కూడా ఇలాగ ఒక ప్లేట్లో తీసుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో షుగర్ వేసుకొని ఆ షుగర్కి తగ్గ కొంచెం నీళ్ళు వేసుకొని వాటిని బాయిల్ చేసుకోవాలి. సలివిడి కానీ అరిసెలు కానీ పొంగడాలు కానీ ఇలాంటి ఏమన్నా చేయాలంటే మా పెద్దమ్మ దీంట్లో స్పెషలిస్ట్. సలివిడి చేయడం అనేది అందరికీ రాదండి. ఎందుకంటే పంచదార పాకం ఉంది కదా, ఆ పంచదార పాకం అనేది సలివిడికి తగ్గట్టు ఉండాలి. లేదంటారా ఇంకంతే సంగతి, అట్ల పిండి అయిపోద్ది. పెద్దమ్మ వీడియో తీస్తున్నానంటే మా పెద్దమ్మ ఏమంటుందో చూడండి ఒకసారి.
ఒక చీర అది మంచి చీర కట్టుకోలేదురా, పేటాసులు అయ్యి అట్టుకో.
ఏవైనా ఐటెం చేయడానికి చీరలో ఏముందండి, చేతిలో ఉంటుంది ఏదైనా. ఈ సలివిడి చూడడం కన్నా చేయడం చాలా కష్టం అండి. ఎందుకంటే ఈ సలివిడి చేయడానికి మాకు మినిమం టూ అవర్స్ పైనే పట్టింది. ఎందుకంటే ఈ పంచదార పాకం అనేది ఆ సలివిడికి తగ్గట్టుగా ఉండాలన్నమాట. సో అందువల్ల ఏంటంటే మా పెద్దమ్మ సో చూస్తున్నారు కదా, ఆ పాకం అనేది నీటిలో వేస్తుంది. ఆ నీటిలో వేసిన పాకం ఏంటంటే కొంచెం బాల్లా రావాలన్నమాట. మీకు సింపుల్గా అర్థం కావాలంటే ఒక చిన్న బాల్లో రావాలి. సో ఆ బాల్ లాగా వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకుంటూ ఉండాలి. ఇలా అత్తమానికి మనం కలుపుతూ ఉండడానికి కారణం ఏంటంటే పంచదార అనేది అడుగడుతుంది. సో అందువల్ల ఏంటంటే అడుగట్టకుండా ఉండడానికి మనం ఆ తెడ్డుతో కలుపుతూ ఉండాలి.
పడితేనా చూసారు ఉండవరా
విన్నారు కదా, ఉండవాలంట. సో మనం ఆ పాకం ఏంటంటే ఉండయ్యేంత వరకు మనం అలా బాయిల్ చేసుకుంటూ ఇలా మనం పది పదిహేను నిమిషాలకు ఒకసారి ఆ షుగర్ని అలా నీటిలో వేసుకొని చూస్తూ ఉండాలి. అలా రావాలన్నా
ఇంకా ఉండవాలి.
ఉండ అవ్వాలి, బట్ ఏంటంటే ఆ ఉండ మెత్తగా ఉండకూడదు, గట్టిగా ఉండాలట.
ఇందాక మనం యాలకుల పొడి మిక్సీ ఆడుకున్నాం కదా, ఆ యాలకుల పొడి మిక్సీ అనేది షుగర్లో వేసుకోవాలి. అలాగే ఇందాక ఆడుకున్న జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి అన్నీ కూడా అందులో వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా వన్స్ ఆ పాకం అనేది ఉండలా వచ్చి గట్టిగా అయిన తర్వాత వెంటనే వేసుకోవాలి. వన్స్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం సలివిడి చేస్తున్నాము అంటే ముందు రోజు నైట్ బియ్యం అనేవి నానబెట్టుకొని ఆ బియ్యాన్ని one or two times wash చేసుకొని మళ్ళీ ఆ బియ్యంలో నీళ్లు వేసుకొని నానబెట్టి మరుసటి రోజు ఆ నానబెట్టిన బియ్యాన్ని ఆడించుకోవాలి. ఆడించుకున్న బియ్యం ఆరిపోకుండా ఒక డబ్బాలో తీసుకొని ఆ వన్స్ పాకం అనేది మొత్తం అయిపోయిన తరువాత ఆ పాకంలో పిండి కొంచెం కొంచెంగా వేసుకొని ఒకరు వేస్తూ ఉంటే ఒకరు తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే ఉండల ఉండలుగా అయిపోతుంది కాబట్టి. సో ఇలాగా మనం చూపెట్టినట్టుగా అలా పిండి కలుపుతూ ఉండాలన్నమాట ఒక పక్క నుంచి. ఆ పిండి వేయడం ఈజీయే కానీ ఆ కలపడం ఉందో చూసారా, ఆ కలపడం అనేది చాలా పెద్ద టాస్క్ అండి బాబు, జబ్బలు పడిపోతాయి. ఉండలు రాకుండా ఆ పిండిని అలా కలుపుతూనే ఉండాలి. వన్స్ ఆ పిండి కలపడం ఆపేసామా పిండి గట్టి పడిపోద్ది, సలివిడి రాదు. ఇలా సలివిడికి తగ్గట్టు కొంచెం కొంచెం పిండి వేస్తూ కలుపుతూ ఉండాలి. కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ కొంచెం కొంచెం కలుపుతూ అలాగా ఆ గ్యాపింగ్ అనేది ఇస్తూ ఆ పిండి అనేది వేసుకోవాలన్నమాట. సో పలచగా ఉండకుండా కొంచెం గట్టిగా ఉండేలా సలివిడి చేసుకోవాలి. ఇలా ఎగస్ట్రా ఇంకో గీ ప్యాకెట్ తీసుకొని కట్ చేసుకొని మనం దేంట్లో అయితే సలివిడి తీసుకుంటున్నామో ఆ సలివిడి బిందెలో ఆ నెయ్యి అనేది వేసుకోవాలి. మా పెద్దమ్మ ఇలా గరిటె మీదకి ఎందుకు తీస్తుంది అంటే ఆ సలివిడి మెత్తగా ఉందా గట్టిపడిందా, ఒకవేళ మెత్తగా ఉంటే ఇంకా పిండేసుకోవాలా సో అని చెక్ చేస్తుంది. సో అలా కొంచెం కొంచెం పిండేస్తుంది, అలా పిండేస్తూ కలుపుతూ ఉందన్నమాట. వన్స్ మనం అలా సలివిడి అయిపోయిన తర్వాత ఇందాక మనం తీసుకున్న బిందెలో నెయ్యి వేసుకున్నాం కదా, ఆ నెయ్యిలో కొంచెం కొంచెం సలివిడి వేస్తూ ఉండాలన్నమాట. మనం సలివిడి వేస్తూ ఉంటే ఆ బిందె ఎంతవరకు అయితే ఉందో అంతవరకు నింపుతూ ఉండాలి. సో చూద్దాం ఒకవేళ బిందెలో సరిపోయిందా లేదా అనేది, మొత్తంగా సరిపోయిందా లేదా ఇంకా ఏమైనా గ్యాప్ ఏమైనా ఉందా లేదా ఎక్స్ట్రా ఏమైనా మిగిలిందా అనేది ఒకసారి మీకు లాస్ట్లో చూపిస్తా, ఓకేనా? ఇక్కడ నాకు మా పెద్దమ్మకి జరుగుతున్న మధ్యలో సంభాషణ ఏంటంటే, మనం తీసుకున్న సలివిడి ఆ బిందెలో కరెక్ట్గా సరిపోతుందా, ఒకవేళ చాలదా, ఒకవేళ చాలపోతే ఏటి పరిస్థితి? లేదు పెద్దమ్మ, నీకు ఆల్రెడీ తెలుసు కదా, మన ఇంట్లో ఏది వండినా మనకు తగిలింది అని కాకుండా మనకి ఇంకా మిగిలింది అనుకునేలాగే ఉంటుంది మన ఇంట్లో ఎప్పుడు కూడా అనేసి అన్నానమాట. మనం అనుకున్నట్టే తగలలేదు, మిగిలింది. సో చెప్పాం కదా, మా ఇంట్లో ఏ శుభకార్యం చేసుకున్నా సరే మిగిలినట్టే ఉంటుంది కానీ తగిలినట్టు ఉండదు. మనకి ఏదైతే మిగిలిందో ఆ మిగిలింది కూడా కొంచెం ఆ బిందెలో మీదన వేస్తున్నాం. ఒకవేళ ఇంకా మిగిలిపోయి ఉంటే ఆ మిగిలిపోయింది ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాం. లాస్ట్లీ మనం ఏం చేయాలంటే మనం ముందుగా వేపుకున్న కిస్మిస్, ఎండు కొబ్బరి, జీడిపప్పు అవన్నీ కూడా ఆ సలివిడి మీదన డెకరేషన్లా చేసుకోవాలి. సో అలా చేసుకుంటే ఆ సలివిడి అనేది చాలా అందంగా నీట్గా కనిపిస్తుంది. నెయ్యితో వేపుకుంటున్నాం కాబట్టి ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది.
రాయించామే పత్రిక రాజహంస
మా ఇంట్లో ఏ ఐటమ్ చేసుకున్నా సరే ప్రతిదీ కూడా దేవుడి మూల పెడతాం. అలా దేవుడి మూల పెట్టుకున్న సలివిడిలో ఇందాక మనం ఉంచుకున్న నెయ్యి ప్యాకెట్లో నెయ్యి అంతా తీసి ఆ సలివిడిలో వేసుకోవాలి.
మాత్రం ఏ చోట రాజీ పడలేక చుట్టాలందరికీ ఆనందంతో కళ్ళు చెమర్చి.